అష్టభాషా బహదూర్ వనపర్తి ప్రభువు గోపాలరావు మూలకర్తగా నిర్మింపబడిన శ్రీ రంగాపురం ఆలయం వాహన సంపదతో, విశిష్ట రాజగోపురంతో సుందర సుమనోహర వాతావరణంలో విరాజిల్లుతూ మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల నుండే కాక రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి మరియు తమిళనాడు, కర్ణాటక వంటి పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ పేరెన్నికగన్న ఆలయంగా పూజలందుకుంటోంది.
శ్రీరంగనాయకునికి ఫాల్గుణంలో బ్రహ్మోత్సవాలు, మార్చిలో పుబ్బా నక్షత్రం రోజున రథోత్సవం, వైకుంఠ ఏకాదశి, అధ్యయన ఉత్సవాలు, హోలీ నుండి ఉగాది వరకు జాతర, అలాగే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు, ధనుర్మాసోత్సవాలు వైభవంగా నిర్వర్తిస్తుంటారు.
తిరువేధుల మెరసి దేవదేవుడు, తిరువేధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువేధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు.
మా ఇంటి ఇలవేల్పు Ranganatha Swamy గారు.
స్వామివారి దర్శనానికి శ్రీరంగాపురం వచ్చినాము. ఇక్కడ మా కులదైవము.
శ్రీరంగంలో ఎలాగైతే స్వామివారిని ప్రతిష్ఠ చేశారో అక్కడ ఈ విధంగా సేమ్ ఇక్కడ కూడా శ్రీరంగంలో ప్రతిష్ఠ చేశారు. అక్కడ ఉన్న Ranganatha Swamy కి ఎంత మహిమ ఉందో ఇక్కడ కూడా అంత మహిమ ఉంది.
ఇక్కడ ప్రతి ఏడాది రెండు మూడు సార్లు వచ్చి చూసిపోతాం దేవుణ్ణి, మా కులదైవము.
స్వామి దర్శనం చేసుకుంటే అంత మంచి జరుగుతుంది. మహిమ గల స్వామి మా ఇంటి దైవము.
ఇంటి దేవుడు కంపల్సరీ మేము శనివారం శనివారం వస్తుంటాము.
ఇక్కడ ప్రతి సంవత్సరం హోలీ పండుగ రోజు మార్చి నెలలో బ్రహ్మాండమైన జాతర సాగుతుంది జరుగుతుంది పదహైదు రోజుల పాటు.
ప్రతి శనివారం ఈ గుడిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తుంటాను.
దేవుని ఏవైతే కోరికలు కోరుతాడో ఆ మొక్కులు తీర్చే దేవుడు ఈ యొక్క రంగనాయక స్వామి.
రంగనాయక స్వామి మా ఇంటి ఇలవేల్పు. ప్రతి శనివారం కూడా మేము ఇక్కడికి వస్తుంటాము.
నా పేరు గోదాదేవి. ఈ రంగనాయక స్వామి చాలా ప్రసిద్ధి కలవాడు. ఇక్కడ టోటల్ మహబూబ్ నగర్లో అందరికంటే చాలా ఫేమస్ గుడి.
ఇది వనపర్తికి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ లోపల ఉంటుంది ఈ యొక్క దేవస్థానము. ఇదే పెద్దది శ్రీరంగాపురము. దీనికి కొన్ని వాహనాలు కూడా ఉన్నవి, చాలా ఫేమస్ వాహనాలు. దాదాపుగా తొమ్మిది జిల్లాలకు కూడా లేవు ఇంతటి వాహనాలు. ఒక మళ్ళీ కాళహస్తి తర్వాత అంత పెద్ద వాహనాల సంపద ఈ యొక్క దేవస్థానానికి ఉన్నది. ఈ యొక్క దేవస్థానానికి ఒక పదిహేను లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి. ఆ వచ్చే ఇంట్రెస్ట్ పైన ఒకటినే ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు పద్దెనిమిది దేవస్థానాలకి వాళ్ళకి ధూప దీప నైవేద్యాలు పూర్తిగా మేము ఇస్తున్నాము. మార్చి లోపట రథోత్సవం జరుగుతుంది. చాలా జనం వస్తారు. ఇక్కడ మద్రాసు, మా బెంగళూరు, పక్కమటి రాష్ట్రాల పట్టి చాలా పబ్లిక్ రావటం జరుగుతుంది.
కృపాతరంగుడైన ఆ రంగనాథుడి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆనంద తరంగితమై భక్తుల జీవనాలు శోభిల్లాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ మరో Teerthayatra లో మరో ఆలయ సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. నమస్కారం.